గ్రామానికి సేవ చేసే భాగ్యాన్ని ప్రజలు కల్పిస్తే పాలకుడిగా కాకుండా సేవకుడిగా ఉంటానని ఎలుముల మహేశ్వరి దేవరాజు అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి సర్పంచ్ అభ్యర్థిగా మహేశ్వరి దేవరాజ్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామ ప్రజలు పట్టభద్రులైన తమకు అవకాశం కల్పిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధిలో ముందుండేలా చూస్తానని తెలిపారు.
మిరుదొడ్డి గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం. నేను మిరుదొడ్డి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చుంటున్నాను. ఒక్కసారి ఆలోచించండి గ్రామ పెద్దలు, అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ముళ్ళు. చదువుకున్న వాళ్ళు ఉంటే ఊరికి ఎంత మేలు జరుగుతుంది అనేది మాకు పట్టం కడితే మేము 5 సంవత్సరాలలో మిరుదొడ్డి యొక్క పునర్వైభవాన్ని తీసుకొస్తామని ఈ శ్రీరాము ముందుట అందరి పెద్ద మనుషుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నన్ను మాత్రం మీరు మీ యొక్క కూతురిలా అనుకొని నన్ను గెలిపించాల్సిందిగా కోరుచున్నాను.
మిరుదొడ్డి సమస్త గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మిరుదొడ్డి గ్రామంలో ఒక చదువుకున్న అభ్యర్థి బాగుంటుంది అని ఆలోచన వచ్చినప్పుడు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా యువత మొత్తం ఎవరైతే బాగుంటుందో ఆలోచించి ఫలానా వ్యక్తి అయినటువంటి ఎనుముల మహేష్ దేవరాజు గారు అయితే బాగుంటారు, బీసీ మహిళ వచ్చింది కాబట్టి, మిగతా అభ్యర్థులు ఎవరు చదువుకోలేదు, మన గ్రామం కుంటుపడుతున్న ఆలోచన చేసి అన్నప్పుడు అందరి మద్దతుతో ఈరోజు మేము నామినేషన్ వేయడం జరిగింది సర్పంచ్ అభ్యర్థిగా ఎనుముల మహేశ్వరి దేవరాజు గారు. ఒక్కసారి ఆలోచించండి. నేను గత 15 నుంచి 20 సంవత్సరాల నుంచి నేను సంఘ ఆర్ఎస్ఎస్లో అలాగే భారతీయ జనతా పార్టీలో క్రియాశీల బాధ్యత నిర్వహించి ప్రజల కోసమే నేను సేవ చేసిన. నా కోసం ఎప్పుడు నేను తపన పడలే, నా కోసం ఎప్పుడు నేను ఆలోచించలే. ఎప్పుడు నేను ప్రజలు బాగుండాలి, ఎవరికైనా ఆపద వస్తే నేను ముందు ఉండాలని ఆలోచన చేసిన. ఒకసారి గ్రామస్తులంతా, యువత అంతా, పెద్ద మనుషులంతా ఒకసారి ఆలోచించండి. మన గ్రామం అభివృద్ధి చెందాలంటే ఎవరైతే బాగుంటుంది, మిగతా అభ్యర్థులను పోల్చండి. మరి చదువుకున్నా లేదు మీకు అర్థమవుతుంది. మా శ్రీమతి బీఎస్సీ బీఈడీ చేసి ఉపాధ్యాయ రంగంలో దాదాపు 7 సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ రంగంలో ఉన్నది. అలాగే నేను కూడా బీఎస్సీ బీఈడీ చేసిన. మీరందరి సహకారంతో ఈరోజు నేను బరిలో ఉన్నా. నేను కాంట్రాక్టులు చేసేంత నాకు లేదు, కాంట్రాక్టులు చేయను నేను, నాకు భూముల మీద లేదు. నేను ప్రజా సేవకుని, మేము ప్రజల కోసమే ఉన్నాం నిరంతరం. రేపు మీరు గెలిపించి నన్ను, మా భార్యను, మా శ్రీమతిని గ్రామ పంచాయతీ పంపిస్తే మేము గ్రామ పంచాయతీ సేవకులుగా ఉంటాం. దయచేసి అర్థం చేసుకోండి. ఓటుకు ఆలోచిస్తే ఓటుకు నోటుకు రేపు 40 లక్షలు వంచినోడు రేపు కోటి రూపాయలు లూటు చేస్తాడు. మేము స్వార్థం లేకుండా నిస్వార్థంతో మాకున్నదే పంచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాను నేను.
ఇంకోటి గుర్తుంచుకోండి, ఓడినా గెలిచినా అనునిత్యమే ప్రజలతో ఉంటా. కాబట్టి విఘ్నులైన ఓటర్లు మహాశయులు మిరుదొడ్డి మరీ మరీ చెప్తున్నా, మన గ్రామం 5 ఏళ్ళు వెనుకకు పోవద్దంటే ఎవరైతే బాగుంటుందో ఆలోచన చేయండి. యువత అలాగే పెద్ద మనుషులు ఒక్కసారి ఆలోచించండి. కులాలకు మతాలకు అతీతంగా అందరు ఆశీర్వాదం ఈరోజు నేను చేసిన. దయచేసి మీ అందరి ఆశీర్వాదంతో పెట్టి ఈరోజు మమ్మల్ని అయినటువంటి శ్రీమతి ఎలుమల మహేశ్వరి దేవరాజు గారిని మీరు అత్యధిక మేరకు గెలిపిస్తే నేను ఈ మిర్దొడ్డి గ్రామానికి ఒక గ్రామ సేవకునిగా ఉంటానని మేము మాట ఇస్తున్నాను.